నమస్కారం అండి, నా పేరు ఎం శివకృష్ణ, నేను వాస్తు కన్సల్టెంట్ని. సో ఈరోజు వీడియోలో మనం శల్య శోధన అనే అంశం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ శల్యములు అంటే ఏంటియో మనం తెలుసుకుందాం. ఇక్కడ బోర్డు పైన చూద్దాం. శల్యములు అంటే ఎముకలు, పుర్రెలు, ఇనుప ముక్కలు, పాత ఇటుకలు, కొమ్ములు, దంతాలు, శిథిల విగ్రహాలు, జంతువులకు సంబంధించినటువంటి చర్మాలు, ఇంకా మిగిలిన రకరకాలైనటువంటివి అవి మనం కట్టుకునే ఇంటి యొక్క స్థలంలో ఉన్నాయా లేవా అనేటువంటిది మనం తెలుసుకోవాలి. సో మనం ఎక్కడో ఒక చోట వెళ్ళి స్థలం తీసుకుంటాం. ఇంతకుముందు ఆ స్థలంలో ఏముంది, అసలు ఏ విధంగా ఉంది అనేటువంటిది మనకు తెలియదు. మనకు స్థలం అమ్మే వాళ్ళు అమ్ముతారు, మనం వెళ్ళి తీసుకుంటాం. సో ఈ రకమైనటువంటి శల్యంలో ఒకవేళ మనం తీసుకున్నటువంటి స్థలంలో ఉంటే కనుక మనకే ఎఫెక్టివ్ ఇస్తాయి. సో దానివల్ల మనం ఏంటంటే ఈ శల్యములు ఏమన్నా ఉంటే మన స్థలం నుంచి తీసి పక్కకి తీసుకొని మనం ఉంటే కనుక, తీసేస్తే కనుక మనకు ఇల్లు కట్టుకున్నా ఏది కట్టుకున్నా మంచిగా ఉంటుంది అన్నట్టు. సో ఈ శల్యములు శోధన చేయడానికి మనకి రెండు రకాలైనటువంటి పద్ధతులు చెప్పారు. సరే, ఒకటో పద్ధతి ఏంటంటే పొడవు, వెడల్పు, లోతు 6 ఫీట్లు. మనం తీసుకున్నటువంటి స్థలంలో మనకి ఏదైతే ప్లాట్ ఉందో ఆ ప్లాట్లో 6 ఫీట్ల పొడవు, 6 ఫీట్ల వెడల్పు, 6 ఫీట్ల లోతు. ఒక గుంతని తవ్వి దానిలో ఉన్నటువంటి మట్టిని తీసేస్తే కనుక, అంటే తవ్వి చూస్తే మనం తీసుకున్నటువంటి స్థలంలో ఒక మూలకు ఒక దగ్గరను, సో ఇట్లా 6 ఫీట్లు 6 ఫీట్లు 6 ఫీట్లు అనేటువంటిది ఒక పెద్ద గుంతను తవ్వి చూస్తే మనకి శల్యం లేవని ఉన్నాయా లేవా అనేటువంటిది తెలుస్తుంది అనేటువంటిది ఒక పద్ధతి. ఒకవైపు తవ్వమని చెప్పారు. సో ఇన్ జనరల్గా ఇక్కడ తవ్వామనుకోండి ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ తవ్వితే ఇక్కడ ఉండొచ్చు. సో జనరల్గా ఏంటంటే ఇంకా మనం ఈ పద్ధతి ప్రకారం మనం 6 ఫీట్ల లోతు మొత్తం మనం ఇల్లు కట్టుకునే స్థలానికి మొత్తం కూడా తీసుకుంటే చాలా మంచిది. సో మొత్తం కంప్లీట్గా 6 ఫీట్లు అనేటువంటి లోతులో ఉన్నటువంటి మట్టిని మొత్తం తీసి మనం పక్కన పడేసి వీలైతే ఈ ప్లేస్లో కొత్త మట్టిని అనేటువంటిది పోసుకుంటే కనుక చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. సో మనకేంది, అందులో ఉన్నటువంటి శల్యంలు ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి. మట్టి కూడా ఒకవేళ ఏదైనా ఖరాబ్ అయింది ఉంటే పోతుంది. లేదు శల్యంలు ఏం లేవు మంచిగా ఉంది మట్టి అనుకుంటే కనుక అదే మట్టిని పూడ్చిపెట్టుకోవచ్చు.
ఒకవేళ మట్టి ఖరాబ్ అయింది, మనకి ఏదన్నా బాగాలేదని మనకు అనిపిస్తే కనుక మంచి గట్టి మట్టిని ఇంకా కొంచెం మట్టిని తీసుకొచ్చి మనం మన స్థలంలో పోసుకోవచ్చు. సో ఈ పద్ధతి ద్వారా ఏంటంటే మనం తవ్వేసుకొని పక్కన పాడేయడం అనేటువంటిది, ఏమన్నా శల్యములు ఉంటే కనుక వెళ్ళిపోతాయి. ఇది ఒక పద్ధతి. సో రెండో పద్ధతి, ఇంకో పద్ధతి ఏంటంటే మనం ఏదైతే స్థలం తీసుకున్నామో ఇల్లు కట్టుకోవడానికి, ఆ స్థలంలో దున్నించి తులసి మొక్కల్ని నాటాలి. దున్నించి తులసి మొక్కల్ని నాటాలి. సో తులసి మొక్కలు అనేటువంటివి శల్యములు ఉన్న దగ్గర మొలకెత్తవు. సో మనం తీసుకున్నటువంటి స్థలంలో తులసి మొక్కలు బాగా అభివృద్ధి చెందినాయి, పెరిగినాయి అనుకోండి ఈ జనరల్గా, సో శల్యములు లేవని నిర్ధారణకు రావచ్చు అన్నట్టు. సో ఇది రెండో రకమైనటువంటి పద్ధతి. అసలు ఈ శల్యశోధన అనేటువంటిది ఎందుకు చేయాలి అంటే, ఈ శల్యములు అనేటువంటివి మన స్థలంలో ఉన్నాయనుకోండి, మనం ఇల్లు కట్టుకున్న తర్వాత మన ఇంట్లో వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. ఎవరైతే ఇంట్లో నివసిస్తారో వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. సో ఇంట్లో ఉన్న వాతావరణం అంతా వేడిగా ఉండటం, అట్మాస్ఫియర్ అంతా మారిపోయి హీట్ ఎక్కువ ఉండడం, మైండ్ మానసికంగా కానీ డిస్టర్బెన్సెస్ కలుగుతూ ఉంటుంది ఇంట్లో ఉన్న వాళ్ళకి. So is very very important ఏంటంటే మనం ఇల్లు నిర్మించడానికి ముందే ఈ శల్య శోధన అనేటువంటిది చేసుకోవాలి. వన్స్ ఇల్లు కట్టిన తర్వాత మనం ఏం చేయలేం, చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఈ నవీన పద్ధతులలో ఏంటంటే కొంచెం ఆరా స్కానర్స్ కూడా వచ్చి అందరూ ఆరా స్కానర్స్తో ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉందా, లోపటి నుంచి రేడియేషన్ ఏమన్నా వస్తుందా అనేటువంటి చెక్ చేస్తారు. దానికి రెక్టిఫై కూడా చేస్తున్నారు. బట్ ఏంటంటే ముందే మనం చూసి తీసేసుకున్నాం అనుకోండి, సో అది ఇంకా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సో ఈ విధంగా మనం శల్య శోధన is very important. తప్పనిసరిగా మనం ఇల్లు కట్టుకునే ముందు ఈ శల్య శోధన అనేటువంటిది చేసుకోవాలి. సో అందరూ శల్యశోధనకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకున్నారని ఆశిస్తూ thank you so much.